Vice dean Mukunda office room నుండి బయటకు వచ్చిన సాగర్ రిలీఫ్గా ఫీల్ అవుతూ తిరిగి తన క్లాస్ రూమ్కి వెళ్ళాడు. సాగర్ కూల్గా క్లాస్లో అడుగు పెట్టడంతో అందరూ అతని వైపు ఆశ్చర్యంగా చూశారు. వైస్ డీన్ సాగర్కి ఎలాంటి పనిష్మెంట్ ఇవ్వకపోవడం చూసి అందరికీ షాకింగ్గా అనిపించింది. సబీనాకు కూడా అది కొంచెం ఆశ్చర్యంగానే అనిపించినా వైస్ డీన్ ముకుంద న్యాయంగా వ్యవహరిస్తాడని ఆమెకు నమ్మకం ఉండడంతో ఆ విషయం గురించి ఎక్కువగా ఆలోచించలేదు. అతను సాగర్ వైపు ఎలాంటి తప్పు లేదని తెలుసుకొని వదిలేశాడని ఆమె అనుకుంది. ఆ తర్వాత ఎలాంటి గొడవలు జరగకుండానే క్లాసెస్ పూర్తయ్యాయి. నిన్ను ఆ వైస్ డీన్ అంత తేలిగ్గా ఎలా వదిలేశాడు? క్లాస్ నుండి బయటకు వస్తూ అనుమానంగా సాగర్ను అడిగాడు మురారి. నువ్వు నా ఫ్రెండ్ అని చెప్పాను, భయపడిపోయి వెంటనే వదిలేశాడు నవ్వుతూ ఎగతాళిగా చెప్పాడు సాగర్. అతని మాటల్లో వెటకారం అర్థమైనా కూడా మురారి నవ్వుతూ, వెరీ గుడ్, మంచి పని చేశావు. అయినా నేను మీ ఫ్రెండ్ అని చెప్పగానే అతను వదిలేశాడు కాబట్టి సరిపోయింది. లేదంటే నేను మళ్ళీ నీకోసం ఒక పెద్ద ఫైట్ చేయాల్సి వచ్చేది. పాపం ముకుందగారు బ్రతికిపోయారు అని అన్నాడు. ఆ మాటతో సాగర్ కూడా చిన్నగా నవ్వాడు. ఇద్దరూ మాట్లాడుకుంటూనే కార్ పార్కింగ్ దగ్గరికి రావడంతో అప్పటికే సాగర్ కార్ దగ్గర నుంచొని వెయిట్ చేస్తున్న అఖిల కనిపించింది. అప్పుడు మురారి నవ్వుతూ అఖిలను కూడా పలకరించి, ఇక మీరు బయలుదేరండి, నేను కూడా వెళ్తున్నాను అంటూ వాళ్లకు సెండాఫ్ చెప్పి అతను కూడా తన కార్ దగ్గరికి వెళ్ళిపోయాడు. అఖిల ముఖం చూస్తుంటే బాగా టెన్షన్ పడుతున్నట్లుగా కనిపించింది. దాంతో సాగర్ చిన్నగా నవ్వి, ఏం జరిగిందో అని భయపడుతున్నావా అని అడిగాడు. అవును, ఆ వైస్ డీన్ నిన్నేమీ ఇబ్బంది పెట్టలేదు కదా అని ఆందోళనగా అడిగింది అఖిల. లేదు, అతను నాకు తెలియని విషయాలు చాలా చెప్పాడు, నన్నేమీ ఇబ్బంది పెట్టలేదు. ఇక నువ్వు టెన్షన్ పడకుండా కారెక్కు, మనిద్దరం ఈరోజు స్వయంగా మార్కెట్కి వెళ్ళి షాపింగ్ చేద్దాం అని అన్నాడు సాగర్. దాంతో అఖిల కూడా సంతోషంగా తల ఊపి వెళ్ళి కారులో కూర్చుంది. సాగర్ వెంటనే కార్ స్టార్ట్ చేయడంతో గంట తిరిగేసరికి వాళ్ళిద్దరూ తమ విల్లాకు దగ్గరగా ఉన్న మార్కెట్కి చేరుకున్నారు. అప్పుడు సాగర్ ఆ మార్కెట్ తనకు బాగా తెలిసినట్లుగా అఖిల చేతిని పట్టుకొని ముందుకు వెళ్తూ ఒక గ్రాసరీ షాప్ ముందు ఆగాడు. అక్కడ సాగర్ని చూడగానే ఆ షాప్లో కూరగాయలు అమ్మే ఒక మహిళ ఒక్కసారిగా నవ్వుతూ, ఏం సాగర్ బాబూ, ఎలా ఉన్నావ్ అని అడిగింది. నేను బావున్నాను మనమ్మా, నువ్వెలా ఉన్నావ్ అని నవ్వుతూ అడిగాడు సాగర్. నేను రోజూ ఇలానే ఉంటాను బాబూ. అయినా నువ్వు ఈ మధ్య నా దగ్గర కూరగాయలు కొనటానికి రావడం లేదేంటి? వేరే ఏదైనా షాప్కి వెళ్తున్నావా? నిష్ఠూరంగా అడిగింది మనెమ్మ.
లేదు మనమ్మ, ఈ మధ్య మార్కెట్కి రావడం లేదు. అది సరేగాని నీ దగ్గరున్న తాజా కూరగాయలన్నీ ప్యాక్ చేసివ్వు అని అడిగాడు సాగర్. నీకే రోజైనా వడలిపోయిన కూరగాయలిచ్చానా బాబూ? నువ్వు ప్రత్యేకంగా చెప్పకపోయినా నీకోసం తాజా కూరగాయలు కడతాను అంటూనే ఆమె తన షాప్లోని ఫ్రెష్ వెజిటేబుల్స్ అన్నీ వేర్వేరుగా ప్యాక్ చేస్తుంది. అదే సమయంలో ఆమె అఖిల వైపు పరిశీలనగా చూస్తూ, ఈమెవరు సాగర్ బాబూ, నీ భార్యా అని ప్రశ్నార్థకంగా అడిగింది. అవును మనమ్మ, నువ్వు సరిగ్గానే ఊహించావు నవ్వుతూ అన్నాడు సాగర్. వాళ్ళిద్దరి మధ్య జరుగుతున్న సంభాషణంతా అఖిల ఆశ్చర్యంగా చూస్తుంది. సాగర్కు ఆ కూరగాయలమ్మే ఆమెతో పరిచయం ఎలా అయ్యిందో ఆమెకు అర్థం కాలేదు. నీ భార్య కుందనపు బొమ్మలా ఉంది సాగర్ బాబూ, నువ్వు నిజంగా చాలా అదృష్టవంతుడివి మనస్ఫూర్తిగా చెప్పింది మనమ్మ. ఆ మాట విని అఖిల కొంచెం సిగ్గుపడింది. సాగర్ చిన్నగా నవ్వుకొని ఆమె ప్యాక్ చేసిన కూరగాయలన్నీ తీసుకొని, ఇక ఉంటాను మనమ్మ, ఆరోగ్యం జాగ్రత్త అని అన్నాడు. అట్టాగే బాబూ, అప్పుడప్పుడు వత్తా ఉండండి అని అంది మనమ్మ. సాగర్ సరే అంటూ తల ఊపి అఖిలతో సహా అక్కడి నుండి బయటకు వచ్చాడు. సాగర్, నీకా కూరగాయలామె ఎలా పరిచయం? నువ్వు బాగా తెలిసినట్టు మాట్లాడుతుంది అని కుతూహలం ఆపుకోలేక వెంటనే అడిగింది అఖిల. ఇంతకుముందు ఇంటి పని, వంట పని అంతా చూసుకునేవాడిని కదా. ఆ సమయంలో కూరగాయలు కొనడానికి ఆమె షాప్ దగ్గరికి ఎక్కువగా వెళ్ళేవాణ్ణి. అప్పుడే పరిచయమైంది. సాగర్ బాబు అని ప్రేమగా పిలుస్తూ ఆప్యాయంగా మాట్లాడుతుంది అని నవ్వుతూ చెప్పాడు సాగర్. ఆ మాట వినగానే అఖిల ముఖం కొంచెం చిన్నబోయింది. దాంతో ఆమె గిల్టీగా ఫీల్ అవుతూ, సారీ సాగర్, గతంలో నేను నిన్ను అర్థం చేసుకోలేకపోయాను. మా అమ్మకు కూడా ఎదురు చెప్పలేకపోయాను. అందుకే నువ్వు చాలా అవమానాలను పడాల్సి వచ్చింది అని అంది. అప్పుడు సాగర్ ఆమె భుజం చుట్టూ చేయి వేసి, దానికోసం ఇప్పుడు ఎందుకు బాధపడుతున్నావు? అదంతా గడిచిపోయింది. మనం వర్తమానంలో బతుకుతూ భవిష్యత్తు కోసం ఎదురు చూడాలి. అయినా నీకో విషయం తెలుసా? అక్కడ నువ్వున్నావని నేనా కూరగాయల ఆమె దగ్గర సైలెంట్గా ఉన్నాను. లేదంటే గీచి గీచి బేరమాడి కూరగాయలను సగం రేటుకే తెచ్చేవాణ్ణి అని నవ్వుతూ చెప్పాడు. సాగర్ గంభీరంగా మారిన వాతావరణం తేలిక చేయడానికి ప్రయత్నిస్తూ ఉన్నాడని అర్థం చేసుకుంది అఖిల. సాగర్ తన చేతిలోని కూరగాయలను కారులో పెట్టి, మనమిక బయలుదేరదాం అంటూ వెనక్కి తిరిగి చూశాడు. అఖిల కారుకి రెండడుగుల దూరంలో నిలబడి ఉండడం చూసి కొంచెం ఆశ్చర్యపోతూ, ఏంటి అక్కడ నిలబడిపోయావ్, రా వెళ్దాం అని అన్నాడు సాగర్. అప్పటికే కళ్ళ నిండా నీళ్లు నింపుకున్న అఖిల ఒక్కసారిగా పరిగెత్తుకుంటూ వచ్చి సాగర్ను హగ్ చేసుకుని అతని చెంపపై కిస్ చేసింది. అఖిల మనసులో ఉన్న భావోద్వేగాలను అర్థం చేసుకున్న సాగర్ ఆమె భుజంపై చిన్నగా తట్టి మెల్లగా ఆమె ముఖాన్ని తన రెండు చేతుల్లోకి తీసుకొని ఆమె నుదుటిపై ముద్దు పెట్టాడు. ఆ తర్వాత అఖిల కళ్ళలోకి చూస్తూ, నువ్విచ్చిన ఈ అందమైన ముద్దుకి ప్రతిఫలంగా ఈ రోజు రాత్రి నీకు నా చేతులతో డిన్నర్ ప్రిపేర్ చేసి తినిపిస్తాను, సరేనా అని అన్నాడు. అఖిల సరే అని తల ఊపడంతో ఇద్దరూ అక్కడి నుంచి బయలుదేరారు. పది నిమిషాలు తిరిగేసరికి ఇద్దరూ విల్లాకి చేరుకున్నారు. సాగర్ వెంటనే వంట ప్రిపేర్ చేయడం కోసం కిచెన్లోకి వెళ్ళాడు. ఆ తర్వాత ఒక వారం రోజులు ఆనందంగా గడిచిపోయాయి. ఇద్దరూ కలిసి గార్డెనింగ్ చేయడం, ఇంటి కోసం షాపింగ్ చేయడం వంటి పనులు చేస్తూ క్వాలిటీ టైం స్పెండ్ చేస్తూ ఉన్నారు. అలాగే సాగర్ తల్లిదండ్రులైన మురళీధర్, సునంద దగ్గరికి కూడా వెళ్లి వాళ్లతో ఉదయం నుండి సాయంత్రం వరకు గడిపి వచ్చారు. కొడుకు కోడలు సంతోషంగా ఉండటం చూసుకొని వాళ్ళిద్దరూ ఆనందంతో మురిసిపోయారు. అంతా సంతోషంగా గడిచిపోతుంది. ఇద్దరి మధ్య ఎలాంటి భేదాభిప్రాయాలు లేవు. కాని మంచి రోజులు ఎక్కువ కాలం ఉండవనే సామెతను నిజం చేస్తూ ఆ రోజు సాయంత్రం ఆ ఇంటి డోర్ బెల్ మోగింది. అది వీకెండ్ కావడంతో సాగర్, అఖిల కలిసి బయటకు వెళ్లడానికి ప్లాన్ చేసుకున్నారు. ఇద్దరూ రెడీ అయి కిందకు వచ్చేసరికి డోర్ బెల్ మోగుతుంది. ఈ టైంలో ఎవరు వచ్చుంటారు? అనుమానంగా డోర్ వైపు చూస్తూ అడిగింది అఖిల. ఇక్కడే నుంచొని ఆలోచించడమెందుకు, వెళ్ళి చూస్తే సరిపోతుంది అని అంటూనే వెళ్ళి డోర్ తీశాడు సాగర్. కానీ అక్కడ నుంచొని ఉన్న వ్యక్తిని చూడగానే అప్పటి వరకు సాగర్ పెదాలపై ఉన్న నవ్వు ఒక్కసారిగా స్తంభించింది. అతని ముఖంలో చిన్నపాటి భయం కూడా కనిపించింది. సాగర్ అడ్డుగా నిలబడి ఉండడంతో బయట ఉన్న వ్యక్తి ఎవరో లోపల ఉన్న అఖిలకు కనిపించకపోవడంతో ఎవరొచ్చారు సాగర్ అని లోపల నుంచే అడిగింది అఖిల. ఇంతలో హే బావా, నేను మళ్ళీ వచ్చాను డోర్ ఎదురుగా ఉన్న అమ్మాయి చిరునవ్వుతో సాగర్ను చూసి కళ్ళెగరేస్తూ చెప్పింది. ఆమె నోటిలో చూయింగం నములుతూ షార్ట్ హెయిర్తో నిర్లక్ష్యంగా కనబడుతుంది. స్లీవ్లెస్ షర్ట్పై వైట్ కలర్ జాకెట్ వేసుకుంది. దానికి మ్యాచింగ్గా బ్లూ కలర్ డెనిమ్ జీన్స్ వేసుకోవడంతో ఆమె ఫిగర్ను మరింత ఆకర్షణీయంగా చేసింది. అదే సమయంలో ఆమె చాలా స్ట్రాంగ్ అమ్మాయి అనిపించేలా ఉంది. హో my God, నువ్వు మళ్ళీ వచ్చావా? షాక్ అవుతున్నట్లుగా రెండడుగులు వెనక్కి వేస్తూ అన్నాడు సాగర్. My dear బావా, మీరు కొత్త విల్లా కొన్న విషయం నువ్వు చెప్పకపోతే నాకు తెలియదనుకున్నావా? విషయం తెలియగానే వెతుక్కుంటూ వచ్చేశాను, చూసావా అని అంటూ చేతిలో ఉన్న ట్రాలీ బ్యాగ్ను లోపలికి లాక్కుంటూ చనువుగా విల్లా మధ్యలోకి వచ్చేసింది ఆ అమ్మాయి. ఆమెను చూడగానే అఖిల కళ్ళు కూడా ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. దాంతో ఆమె ఒక్కసారిగా నోరు తెరుస్తూ అనుషా నువ్వా అని అంది. ఆమె అఖిల రిలేటివ్, వరుసకు అఖిలకు సిస్టర్ అవుతుంది. వాళ్ళ సొంత ఊరు వైజాగ్. కానీ అప్పుడప్పుడు హైదరాబాదు వచ్చి అఖిలతో కలిసి ఆమె ఇంట్లోనే ఉండేది. ఎప్పుడు ఇంటికి వచ్చినా సరే.
ఆమెతో పాటు తుఫాను వచ్చినట్లే ఉండేది. ఆధునిక భావాలు ఉన్న ఆ అమ్మాయి ఎప్పుడూ నిర్లక్ష్య వైఖరితో ఉంటుంది. గతంలో ఎప్పుడు ఆ ఇంటికి వచ్చినా సరే సాగర్పై జోకులేస్తూ అతన్ని ఆట పట్టిస్తూ ఉండేది. ఆమె వేసే జోకులకు సాగర్కు చిరాకు వచ్చినా సరే మౌనంగా ఉండిపోయేవాడు. ఆమె ఆడపిల్ల కావడంతో సాగర్ చూసి చూడనట్లు వదిలేసేవాడు. అనూష, ఇక్కడికెందుకొచ్చావ్? అని అడిగింది అఖిల. ఎందుకు రాకూడదు? అయినా అదేం ప్రశ్న? అంటే నేను రావడం నీకిష్టం లేదా? మీ ఇద్దర్నీ నేను డిస్టర్బ్ చేసినట్లుగా ఫీలవుతున్నారు అని అడిగింది అనూష. ఆ ప్రశ్నకు అఖిల అడ్డంగా తలూపుతూ అది కాదు అంటూ ఏదో సమాధానం చెప్పబోయింది. కాని ఇంతలోనే అనూష మళ్ళీ మాట్లాడుతూ, నువ్వేమనుకున్నా సరే నేను మాత్రం కొన్ని రోజులు ఇక్కడ ఉండడానికి ఫిక్స్ అయిపోయి వచ్చేశాను అంటూనే వెళ్ళి అఖిలను బలవంతంగా హగ్ చేసుకుంది. దాంతో అఖిలకు కూడా ఆమెను దగ్గరికి తీసుకోక తప్పలేదు. అప్పుడు అనూష వెంటనే అఖిల భుజాలు పట్టుకొని ఆమె కళ్ళలోకి చూసి కొంటెగా నవ్వుతూ, అక్కా, నీ ఫిగర్ పర్ఫెక్ట్గా మారింది. చూస్తుంటే మా బావ నీపై చాలా కేర్ తీసుకుంటున్నట్లు అనిపిస్తుంది అంటూ చిన్నగా కన్ను కొట్టింది. ఆమె మాటలు విని సాగర్ ఇబ్బంది పడుతూ తలదించుకొని నేల చూపులు చూశాడు. అఖిల కూడా సిగ్గుతో కనురెప్పలు వాల్చి, ఏయ్ అనూష, రాగానే నీ అల్లరి మొదలుపెట్టావా అని అంది. అక్కా, నీకు పెళ్ళై ఇప్పటికే రెండేళ్లయింది, ఇంకా కొత్త పెళ్లి కూతురిలా సిగ్గుపడుతున్నావెందుకు అని అంటూనే వెంటనే ఏదో అర్థమైనట్లుగా ఒక క్షణం సైలెంట్ అయిపోయింది అనూష. ఆ తర్వాత ఎదురుగా నిల్చున్న సాగర్ వైపు ఓరకంట చూసి మళ్ళీ అఖిల వైపు తిరిగి, అక్కా, మనిద్దరం కలిసి చాలా రోజులైంది కదా, నువ్వు నన్ను తప్పకుండా మిస్ అయ్యే ఉంటావు. అందుకే ఒక పని చేద్దాం. ఈరోజు రాత్రి బావగార్ని వేరే గదిలో పడుకోమని చెప్పు. మన అక్క చెల్లెలిద్దరం సీక్రెట్స్ మాట్లాడుకుందాం అని అంది. ఆ మాటకు అఖిల ఏదో సమాధానం చెప్పబోతూ ఉండగానే సాగర్ అంతవరకు వెయిట్ చేయకుండానే కుదరదు అని పెద్దగా అరిచాడు. అతని అరుపు విని ఒక్క క్షణం అఖిల కూడా స్టన్ అయింది. అనూష మాత్రం నవ్వుతూ, బావా, ఎందుకంతలా అరుస్తున్నావ్? సరే, నీకు వేరే గదిలో పడుకోవడం ఇబ్బందిగా ఉంటే మనం ముగ్గురం కలిసి పడుకుందాం, నాకేం ఇబ్బంది లేదు. ఎలాగూ బావగార్ని చూసి కూడా చాలా రోజులైంది కదా అంటూ సాగర్ వైపు తిరిగి కనుబొమ్మలు పైకెత్తి చూస్తూ ఆట పట్టించింది అనూష. ఆ మాటలు వినగానే సాగర్ ముఖం మాడిపోయింది. వెంటనే అఖిలతో తన పెళ్ళైన మొదటి రోజుల్లో జరిగిన విషయం గుర్తొచ్చింది. ఆ రోజు సాగర్ తన రూంలో స్నానానికి వెళ్ళాడు. కానీ ఆ రూమ్ డోర్ లాక్ చేయడం మర్చిపోయాడు. దాంతో సరిగ్గా అతడు బాత్రూం నుండి ఫ్రెష్ అయి బయటకు వచ్చే సమయానికి అఖిల కోసం ఆ గదిలోకి వచ్చింది అనూష. ఆ సమయంలో తన శరీరంపై కేవలం టవల్తో నిలబడి ఉన్న సాగర్ను చూసింది. ఆ విషయం గురించి గుర్తు చేసుకున్న ఆమె ఇప్పుడు సాగర్కి కూడా గుర్తు చేస్తూ తమాషా చేస్తుంది. ఇంతలో అఖిల, సరే సరే, ఇక నీ అల్లరి ఆపు, ఈ రాత్రికి నువ్వు నాతోనే పడుకో అని చెప్పి సాగర్ వైపు చూసి, సాగర్ ఈరోజు నువ్వు గెస్ట్ రూంలో పడుకో అని అంది. సరే సరే, నాకేం ప్రాబ్లం లేదు అని చెప్పి వెంటనే టాపిక్ డైవర్ట్ చేస్తూ, అఖిల నువ్వు మీ సిస్టర్తో మాట్లాడుతూ ఉండు, నాకు కొంచెం పనుంది, బయటకు వెళ్ళి వస్తాను అని అన్నాడు సాగర్. అయ్యో బావగారు, మీరు అక్కని తీసుకుని ఎక్కడికో బయటకు వెళ్ళడానికి ప్లాన్ చేసినట్లున్నారు కదా, ఒక్క నిమిషం వెయిట్ చేయండి, నేను కూడా రెడీ అయి వస్తాను, ముగ్గురం కలిసి బయటకు వెళ్దాం అని అంది అనూష. దాంతో సాగర్ వెంటనే తల అడ్డంగా ఊపుతూ, లేదు లేదు, ఇప్పుడేం అవసరం లేదు, నువ్విప్పుడే వచ్చావు కదా, రెస్ట్ తీసుకో, మరోసారి ఎప్పుడైనా చూద్దాం అని చెప్పి ఇక ఆమెకు మాట్లాడే అవకాశం ఇవ్వకుండా అక్కడి నుంచి హడావుడిగా బయటకు వెళ్ళిపోయాడు సాగర్. అతని కంగారును చూసి అనూష నవ్వుతూ, అక్కా బావ సిగ్గుపడుతున్నాడు, అందుకే పారిపోయాడు అని అంది. అప్పుడు అఖిల అనూష తలపై చిన్నగా కొట్టి, ఇక అల్లరి చేసింది చాలు, ఫ్రెష్ అప్ అయి రా అని అంది. దాంతో అనూష తన బ్యాగ్ తీసుకుని ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది. కాసేపటికి సాగర్ ఇంటికి తిరిగి వచ్చేటప్పటికి హాల్లో నుండి ఆడవాళ్ల నవ్వులు పెద్దగా వినబడుతున్నాయి. దాంతో సాగర్ తల తిప్పి అటువైపు చూశాడు. అక్కడ అఖిల, అనూషతో పాటు ఇప్పుడు రజిత కూడా కనిపించింది. అరగంట క్రితం అనూష దగ్గర్నుండి కాల్ రావడంతో రజిత తన పనులన్నీ హడావుడిగా పూర్తి చేసుకొని అఖిల ఇంటికి వచ్చింది. మూడు కొప్పులు ఒకచోట చేరితే ముల్లోకాలు ఏమైనా పట్టించుకోరన్నట్లు వాళ్ళ ముగ్గురు పెద్దగా నవ్వుతూ జోక్ వేసుకుంటూ కబుర్లు చెప్పుకుంటున్నారు. సాగర్ ఇంట్లోకి వచ్చిన విషయం కూడా వాళ్ళు గమనించలేదు. దాంతో సాగర్ వాళ్ళని డిస్టర్బ్ చేయకుండా పైకి వెళ్లడం మొదలుపెట్టాడు. ఇంతలో అనుకోకుండా తల తిప్పి చూసిన రజిత వెంటనే సోఫాలో నుండి లేచి హలో సాగర్ సార్ అని పలకరించింది. ఆ పిలుపు విని అనూష ఆశ్చర్యపోతూ, సాగర్ సార్నా, ఇది ఎప్పట్నుండి అని అయోమయంగా అడిగింది. ఆ మాటకు రజిత ఏం సమాధానం చెప్పాలో తెలియనట్లుగా చూడడంతో అఖిల కలగజే ఏ మలుపులు తిరుగుతుంది? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.